హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Welcome back to our YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి టెట్ డిఎస్సి అభ్యర్థుల కోసం మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలియజేయడానికి టెలిగ్రామ్ గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఈ యొక్క గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా మీరు ఇక్కడ టెలిగ్రామ్లో మీకు టెలిగ్రామ్ ఉంటే టెలిగ్రామ్, వాట్సాప్ ఉంటే వాట్సాప్, మీకు లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. టెలిగ్రామ్ ఉన్నవారు A P TET D S C twenty twenty four అని సెర్చ్ చేయగానే మన ఛానల్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా మీరు సెర్చ్ చేయండి. మన ఇక్కడ A P TET D S C twenty twenty four దగ్గరగా మనకి వెయ్యి మంది ఉంటారు. సో అందులో మీరు జాయిన్ అయిపోండి, ఓకేనా? మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి అక్కడ క్లియర్ అండ్ కట్గా మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా టెట్ డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా important bits, online live classes అన్నీ కూడా అందులో అందించడం జరుగుతుంది. సో అయితే మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్లయితే కనుక.
సో మనం చూడవచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క డిఎస్సి అభ్యర్థులు అనంతపురం జిల్లాలో డిఎస్సి అభ్యర్థులు కలెక్టరేట్ వద్ద ధర్నాకైతే సిద్ధమయ్యారు. ఎందుకు అనేది చూసినట్లయితే కనుక ఈ యొక్క వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేసి మనకి ఈ యొక్క డిఎస్సి ఒక ఆరు నెలలు లేట్ అయినా సరే ఆ జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేసి ఎక్కువ పోస్టులతో డిఎస్సి భర్తీ చేయాలని ఈ యొక్క డిఎస్సి అభ్యర్థులు అయితే కోరడం జరుగుతుంది. సో నాలుగు జిల్లాల్లో మనకి దాదాపుగా తక్కువ సంఖ్యలో ఎస్జిటి పోస్టులు అయితే ఉండడం వలన ప్రకాశం, అనంతపురం, అదేవిధంగా నెల్లూరు, ఈ విధంగా శ్రీకాకుళం, ఈ నాలుగు జిల్లాల్లో మనకి ఎస్జిటి పోస్టులు తక్కువ ఉండడంతో ఆ యొక్క జిల్లా డిఎస్సి అభ్యర్థులు తీవ్ర నిరాశకైతే గురయ్యారు. సో మీ యొక్క అభిప్రాయం ఏంటో కామెంట్ లో కామెంట్ చేయండి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు టెట్ డిఎస్సి నోటిఫికేషన్స్ అయితే విడుదల కానున్నాయి. ఒక్కసారి విడుదలైతే తర్వాత మరలా మార్పులు చేర్పులు చేయడానికి కష్టం అవుతుందని ఈ విధంగా డిఎస్సి అభ్యర్థులు ధర్నాలకు అయితే సిద్ధమవుతున్నారు ఆ నాలుగు జిల్లాల వారు కూడా. సో ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో మీ యొక్క అభిప్రాయం కామెంట్స్ లో కామెంట్ చేయండి. విద్యాశాఖ మంత్రి ఏ విధంగా స్పందించాలి అని వెంటనే డిఎస్సి అభ్యర్థులు కోరుతున్నారు. ఏ అప్డేట్ వచ్చినా సరే మీకు వెంటనే పోస్ట్ చేస్తాను. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇది న్యాయమా కాదు మీరే కామెంట్ చేయండి. సో మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో కలుసుకుందాం. Thanks for watching.